So hello friends, welcome back to our latest job recruitment YouTube channel. So friends, మనకి తెలంగాణ స్టేట్ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్కి సంబంధించినటువంటి మనకైతే రిక్రూట్మెంట్ అయితే రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం అయితే ఇక్కడైతే చూసుకుందాం ఫ్రెండ్స్. సో ముందుగా అయితే మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్టింగ్ అయితే ఉంటుంది. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. సో తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. సో ఇంక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మనకైతే ఇక్కడైతే చూసుకోవచ్చు, ఇక్కడ లోకల్ క్యాండిడేట్ అయితే ఎలిజిబుల్ ఫ్రెండ్స్. ఇక్కడైతే చూసుకోవచ్చు. సో మనకి ఏజ్ లిమిట్కి సంబంధించి అంటే ఇక్కడ సో 46 ఇయర్స్ అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు మనకి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకి అప్లికేషన్ ఫీ చూసుకుంటే సో మనకి 120 రూపీస్ అయితే పే చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడైతే మీరు జాగ్రత్తగా అయితే చూసుకోవచ్చు. సో 120 రూపీస్ అయితే అప్లికేషన్ ఫీ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ ఇక్కడ మీకు ప్రొసీజర్ ఫర్ సెలక్షన్కి సంబంధించినటువంటి సో మీకు ఇంటర్వ్యూ ఆధారంగా అయితే మీకైతే ఎంపిక అయితే చేయడం జరుగుతుంది. సో అప్లికేషన్ ఆధారంగా కూడా సో రిటర్న్ ఎగ్జామ్ అయితే కండక్ట్ అయితే చేస్తారు ఫ్రెండ్స్. ఇంటర్వ్యూ అదేవిధంగా రిటర్న్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి వారైతే అధికారులు అయితే నిర్ణయించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే చూసుకోవచ్చు. సో ఇంకా ఈ పోస్టులకు అయితే మనం ఆఫ్లైన్లో అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. మనకి ఇక్కడ అడ్రస్ అయితే వాళ్ళు అయితే మెన్షన్ చేయడం జరిగింది. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు. So door number 11-4-660 5th floor, so Singareni Bhavan, Red Hills, Hyderabad అనేసి అయితే ఈ విధంగా అయితే ఇక్కడైతే అడ్రస్ అయితే మనకి మెన్షన్ చేయడం జరిగింది. సో ఇక్కడైతే జాగ్రత్తగా అయితే చూడండి. మీరు ఎక్కడైతే చూసుకోవచ్చు, మనకి అప్లికేషన్ ఫామ్స్ అయితే ఈ విధంగా అయితే ఉంటాయి ఫ్రెండ్స్. మనకి ఆఫీస్ సబార్డినేట్కి సంబంధించినటువంటి సో మీరు ఇక్కడ జాగ్రత్తగా అయితే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. మనకి ఈ అప్లికేషన్స్ అయితే మీరైతే ప్రింట్అవుట్ తీసుకొని మీ డాక్యుమెంట్స్ అనేవి అన్నీ కలెక్ట్ చేసిన తర్వాత సో మీరైతే సో ఈ డాక్యుమెంట్స్ అదేవిధంగా ఈ ఫామ్ అయితే ఫిలప్ చేసిన తర్వాత అడ్రస్కి అయితే పోస్ట్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఇదైతే గమనించగలరు. సో మీరు ఈ ఫామ్స్ అయితే అప్లికేషన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఈ ఫామ్స్ అయితే మీరు జతపరచాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఇవైతే చూసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మీరైతే ఇక్కడైతే చూసుకోవచ్చు, ఆఫీస్ సబార్డినేట్కి సంబంధించి 5 పోస్టులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడైతే చూసుకోవచ్చు. సో కేటగిరీ వారీగా ఇక్కడైతే చూసుకోవచ్చు. సో అదేవిధంగా దానికి సంబంధించి పే స్కేల్ అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఇంకా ఆఫీస్ సబార్డినేట్కి సంబంధించి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే కేవలం 10th class అయితే పాస్ అవ్వాల్సి ఉంటుంది. సో అదేవిధంగా మీ దగ్గర అయితే లైట్ వెహికల్ లైసెన్స్ అనేది ఉండాల్సి ఉంటుంది. సో దాంతోపాటు ఎక్స్పీరియన్స్ అయితే ఉండాల్సి ఉంటుంది. సో మీరు ఇక్కడ పోస్టులు అయితే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. అదేవిధంగా కేటగిరీ వారీగా రిసెప్షన్ 1 పోస్ట్ అయితే ఉన్నది ఫ్రెండ్స్. ఇక్కడైతే చూసుకోవచ్చు. సో రిసెప్షనిస్ట్కి సంబంధించిన ఒక పోస్ట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇదైతే అప్లై చేసుకోవచ్చు. సో అదేవిధంగా ఇక్కడైతే పర్సనల్ అసిస్టెంట్కి సంబంధించిన 2 పోస్టులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన ఇక్కడ కేటగిరీ వారికి చేసుకోవచ్చు. సో డిగ్రీ అయితే ఉండాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ మస్ట్ బి ఏ గ్రాడ్యుయేట్ అనేసి అయితే. దాంతోపాటు క్లర్క్కి సంబంధించిన కంప్యూటర్ ఆపరేటర్కి సంబంధించిన 4 వేకెన్సీ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ కేటగిరీ వారీగా చూసుకోవచ్చు. దానికి సంబంధించిన మనకి పే స్కేల్ అయితే ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. సో డిగ్రీ అయితే ఉండాల్సి ఉంటుంది దీనికి కూడా క్వాలిఫికేషన్ ఫ్రెండ్స్.
సో నెక్స్ట్ మనకి సో స్టెనో కమ్ కంప్యూటర్ ఆపరేటర్కి సంబంధించిన ఇక్కడ అయితే చూసుకోవచ్చు. రెండు వేకెన్సీ అయితే ఉన్నాయి. ఇక ఇది కూడా చూసుకోవచ్చు, ఓసీ అదేవిధంగా ఎస్సీకి సంబంధించినటువంటి. సో దీనికి కూడా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి మస్ట్ బి గ్రాడ్యుయేట్ అనేసి అయితే ఈ విధంగా అయితే చూసుకోవచ్చు. సో నెక్స్ట్ ఇక్కడ దాంతోపాటు ఇక్కడ మనకి సో లైబ్రేరియన్కి సంబంధించినటువంటి ఒక పోస్ట్ అయితే ఉంది ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకోవచ్చు. సో డిగ్రీ అండ్ డిప్లొమాకి సంబంధించినటువంటి లైబ్రరీ సైన్స్కి సంబంధించినటువంటి 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాల్సి ఉంటుంది. సో ఈ విధంగా అయితే ఇక్కడ అన్ని పోస్టులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అదేవిధంగా మనకి క్యాషియర్కి సంబంధించినటువంటి ఒక పోస్ట్ అయితే ఉంది. డిగ్రీ ఇన్ కామర్స్కి సంబంధించినటువంటి 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాల్సి ఉంటుంది. సో ఇక్కడైతే చూసుకోవచ్చు. సో దాంతోపాటు మనకి అకౌంట్స్ ఆఫీసర్కి సంబంధించినటువంటి ఒక పోస్ట్ అయితే ఉంది ఫ్రెండ్స్. సో దీనికి కూడా డిగ్రీ ఇన్ కామర్స్కి సంబంధించి 5 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాల్సి ఉంటుంది. సో ఎక్స్పోజర్స్ టు కంప్యూటర్ ఆపరేషన్కి సంబంధించినటువంటి ఇక్కడైతే చూసుకోవచ్చు మనకి. సో పే స్కేల్కి సంబంధించినటువంటి ఇక్కడైతే చూసుకోవచ్చు. సో టోటల్ ఇది ఫ్రెండ్స్. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్టింగ్ అయితే ఉంటుంది. సో అదేవిధంగా కొత్తగా ఎవరైనా ఉంటే ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో మీకేమైనా డౌట్స్ ఉంటే కింద అయితే కామెంట్ చేయండి friends. Thank you for watching.